Hello guys, welcome to our channel నా చిన్న ప్రపంచం. చూసారా, మా ఆయన గారు బయటకు వెళ్తూ వెళ్తూ నాకు ఇది తెచ్చిచ్చేసి వెళ్ళారు. తిని చూసి చెప్తా. చంటబ్బాయి గ్రిల్ చికెన్ అంట, చూద్దాం. ఫ్రై పీస్ బిర్యానీ, నాకు ఫ్రై అంటే చాలా ఇష్టం, అందుకని తెచ్చారు. స్మెల్ చూస్తుంటే ఏంటో వెజ్ రైస్ చేసినట్లుంది. టేస్ట్ ఎలా ఉంటుందో చూద్దాం గాయస్. కొంచెం రైతా, రైతా కూడా కాదు ఇది ఆనియన్స్ అండ్ ఇది ఇచ్చారు. చూద్దాం టేస్ట్. ఫస్ట్ నేను ఎప్పుడైనా కొంచెం విడిగా తిని చూస్తాను, అది బాగుంటేనే ఇష్టపడతాను. ఇంకోసారి బాగలేదని నేనైతే తినే ఫుడ్ని వదిలేయను, పడేయను, అలా ఏం చేయను, కానీ ఇంకోసారి తినను అంతే అనమాట. తిని చూద్దాం. వేడి వేడిగా ఉంది, కొంచెం కాలుతుంది చేయి కూడా. ఓకే, సో సో అంతేగాని సూపర్గా అయితే లేదు. పీస్ ఎలా ఉందో కొంచెం చూద్దాం. కొంచెం అంటే నేను ఈ మధ్య ఉప్పు తగ్గించాను, అందువల్ల నాకు ఉప్పుగా అనిపిస్తుందో సంథింగ్ తెలియదు, చూద్దాం. పీస్ బాగానే ఉడికింది, టేస్ట్ ఇది కూడా అంతే, సూపర్గా అయితే లేదు. ముక్క ఉడకడానికి బాగానే ఉడికింది, కానీ షేరో ఇచ్చారు కదా, ట్రై చేద్దాం. ఇది ఎలా ఉంటుందో.
ఇది కూడా ఏదో సో సో సూపర్గా అయితే లేదు. లెమన్ చాలా బాగుంటుంది. అలా కలిపేసుకొని ఇలా పీస్ ఒకటి తీసుకొని ఆనియన్స్ అలా పెట్టుకొని, నేను పెద్ద పెద్ద ముద్దలు తినలేను, ఏమనుకోకండి, చిన్నవి తింటున్నాను. లెమను, ఆనియను, చికెను బాగున్నాయమ్మా. కంప్లీట్ అయిపోయిందండి. ఏంటి మొత్తం బిర్యానీ తినేసాను అనుకుంటున్నారా? లేదండి, ఇదిగో మా పిల్లల కోసం తీసి ఉంచాను. పిల్లల కోసం అని కాదు కానీ నాకు ఎక్కువైంది కాబట్టి నేను అంత తినలేను, నాకు అది సరిపోతుంది. Okay guys, bye, see you the next video.